ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో పంతొమ్మిది పంతొమ్మిదవ అధ్యాయము, బూటీ మందిర నిర్మాణం. ఆ రోజు రాధాకృష్ణ ఆయి, బూటీ, శ్యామ మొదలైన వారినందరినీ పిలుచుకువచ్చిందా ప్రదేశానికి. ఆమె ఒకానొక భావావేశంలో మాట్లాడడం మొదలుపెట్టింది. అంతా ఆమె చుట్టూరా ఆమె బిడ్డల్లా బుద్ధిమంతుల్లా కూర్చుని వింటున్నారు. సాయిబాబా శుద్ధ మానస సరోవరం. ఆయనను అర్థం చేసుకుని ఆయన బోధలు ఆచరించగలిగిన కొద్దిమంది భక్తులు ఆ సరోవరంలో సంచరించే రాజహంసలు లేదా ఆ సరోవరంలో వికసించే పద్మాలు. కానీ చాలామంది భక్తులు ఆయనను కేవలం తమ లౌకికమైన కోరికలు తీర్చే యంత్రంగానో, తమందరికీ ఆపళంగా మంత్రమో తంత్రమో ఉపదేశించి సాయిబాబా అంతటి వానిగా తమని ఇతరులు గౌరవించేలా చేయగల తాంత్రికుడనో ఇంద్రజాలికుడనో భావించేవారు. ఇంకా కొందరు భక్తులు ఆయనను పీడించేవారు. ఇలాంటి వారు పవిత్ర గంగానదిలోనే జీవిస్తూ కూడా ఆ గంగాజల మహాత్మ్యం ఇసుమంత అయినా తెలియని, తెలుసుకోలేని, తెలుసుకొనడానికి కనీస ప్రయత్నమైనా చేయని మురుగు కప్పలు వంటివారు. గంగానదిలో అడుగున పేరుకుపోయి ఉండే బురదను, ఆ బురదలోని పురుగులను తింటూ అదే తమ జీవిత ధ్యేయంగా పరమావధిగా ఉండే జీవులు. కానీ వాటికి మోక్షం ఇస్తోంది గంగామాత. కేవలం తన దర్శన స్పర్శన మాత్రం చేత పునీతులైన ఆ కప్ప శరీరాలకు తనలోని దివ్యశక్తిని తన నిర్మల జలం ద్వారా ప్రసాదించి మరుజన్మలో వాటిని మరికాస్త ఉత్తమ జన్మలలోకి ప్రవేశపెడుతుంది ఆ శుద్ధ జలరూపం దేవత. సాయిబాబా కూడా అంతే. అమాయకత్వంతోనైనా, అజ్ఞానంతోనైనా, అహంకారంతోనైనా, వైరంతోనైనా ఎలా తన వద్దకు వచ్చినా ఆ భక్తుల మనోరథం ఈడేర్చి వారికి తన దర్శన స్పర్శన దివ్యత్వాన్ని కానుకగా ఆయాచితంగా పంచిపెడతారు. భక్తి లక్షణాలు వివిధ రకాలుగా వర్ణించారు మహర్షులు. గురువును పూజించడం లేదా మన ఇష్టదేవతా విగ్రహాన్ని పూజించటం అన్నది మొదటి పద్ధతి. దీనినే అర్చన పద్ధతి అని స్పష్టం చేశారు పరాశర వ్యాస మహర్షులు. గురువు లేదా ఇష్టదేవతను ప్రతిమను కూర్చుండబెట్టే ప్రదేశాన్ని గోమయంతో శుద్ధి చేయాలి. ఆవు పేడ దొరకని పక్షంలో పసుపు పొడి చల్లి శుద్ధి చేయాలి. దానిపై ఆసనం, పీట లేక ఎత్తుగా ఉండే బల్ల లేదా దేవతార్చన మండపము అమర్చి ఆ ఆసనాన్ని కూడా పసుపు, కుంకుమ, చందనంతో అర్చించాలి. భక్తులు స్నానం చేసి గురువు లేక ఇష్టదేవతా విగ్రహాన్ని పంచామృతాలతో అభిషేకించాలి. ఈలోగా పూలను పత్రాలను సేకరించుకొని ఉండాలి. పొడి అయిన శుభ్రమైన బట్టతో గురు పాదాలు లేక ప్రతిమను తుడిచి గంధ పుష్పాదులతో అలంకరించి ధూప దీపార్చన చేసి ఆ తర్వాత తమకు కలిగిన దానిలో శ్రేష్టమైనది అయిన నైవేద్యం, షడ్రసోపేతమైన వంటకాలు కావచ్చు, లేదా శ్రీఫలం అంటే టెంకాయ, లేదా అరటిపండు, లేదా పటిక బెల్లం, ఇలా ఏది మనకు శక్తికి తగి ఉన్నదో, అందుబాటులో ఉన్నదో అదే దైవార్పణ బుద్ధితో నివేదన చేసి ఆ తర్వాత నీరాజనం ఇవ్వాలి. ఇది గృహిణి గృహస్థులందరికీ, అన్ని కులాల మతాల వారికి, కలవారికి లేనివారికి కూడా అందుబాటులో ఉన్న అర్చా పద్ధతి. మన హృదయంలో అంతర్లీనమై ఉన్న చిత్కళను, దైవీ కళను మనం త్వరగా దర్శించలేము గనుక ఈ అర్చా పద్ధతి ద్వారా మన హృదయంలో, మన భావనలో ఉన్న దైవస్వరూపాన్ని ఆ సద్గురువులోనో లేదా విగ్రహంలోనో ఆవాహన చేసి దైవాన్ని ప్రత్యక్షంగా చూస్తున్న అనుభూతి చెందటమే ఈ భక్తి పద్ధతిలోని రహస్యం. సర్వుల కోసం ఈ పద్ధతిని సూచించారు పరాశర వ్యాస మహర్షులు. శ్రీకృష్ణుని గురువు అయిన వంశగురువు గర్గాచార్యుల వారు అవాంతర భక్తి అనే పద్ధతిని ప్రతిపాదించారు. మనసును భగవన్నామ సంకీర్తనంలో లీనం చేసి సంకీర్తనలోనే ధ్యాన స్థితిని చేరుకుని హృదయ పారవస్యంతో భగవంతుని రూప ధ్యానంలో లీనమైపోవటం ఈ పద్ధతి. ఉత్సవాల సందర్భంలో ఆలయాలలోనూ ఉత్సవాలలోనూ భగవన్నామ సంకీర్తనము, ఏకాహము, సప్తాహములు చేసే పద్ధతి ఇదే. ఇక మూడవది నిర్గుణ పరబ్రహ్మ స్వరూప నిర్ణయం. ఇదే నిర్గుణ భక్తి అంటారు. పరిశుద్ధమైన ఆచరణ, మనోవాక్కాయ కర్మలతో ధర్మాన్ని ఆచరించటం, దైవ మార్గాన్ని అనుసరించడం, సర్వ ప్రాణికోటిలోనూ సర్వ చరాచర జగత్తంతటిలోనూ నిండి ఉన్నది ఆ పరబ్రహ్మ స్వరూపమేననే అఖండాత్మానుసంధానం భావన చేయటమే ఈ భక్తి లక్షణం. భక్తి యొక్క పరిపూర్ణమైన పరిపక్వ దశ ఇదేనని శాండిల్య మహర్షి బోధించారు. ఇక నాలుగవది భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన కర్మఫల త్యాగయోగం. ఇది సర్వ గృహిణీ గృహస్థులు కులాతీత మతాతీత రహితంగా చేయదగిన యోగం. తమ స్వధర్మం, వృత్తి ఏదైతే ఉన్నదో దానిని ఆచరిస్తూ తమ జీవన విధానానికి దైవం ప్రసాదించిన విహిత కర్మలను మాత్రం చేస్తూ నిషిద్ధ కర్మలు చేయకుండా వేద విహిత కర్మలను చేస్తూ ఈ కర్మ తాను చేయటం లేదని, తనకు కర్తృత్వాహంకారం వలదని భావిస్తూ చేసేవారికి నిరహంకృతి ఏర్పడుతుంది.
సర్వం బ్రహ్మార్పణమస్తు అని భావిస్తూ చేసే కర్మ మనల్ని ముక్తి మార్గం వైపు అతి శీఘ్రంగా పయనింపచేస్తుంది. ఇదే కర్మఫల త్యాగయోగం. ఇక ఐదవది నారద భక్తి సూత్రం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు కూడా కర్మ చేయకుండా ఉండటం సాధ్యం కాదు. సర్వ సృష్టి స్థితిలయలు కర్మక్రియల మీదే ఆధారపడి ఉన్నాయి. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తుల స్వరూపమే ఈ సంపూర్ణ సృష్టి. మరి కర్మత్యాగం ఎలా కుదురుతుంది సామాన్య మానవులమైన మన బోటివారికి? అందుకే నారద భక్తి సూత్రంలో కర్మత్యాగం కాదు బాబు, కర్మఫలత్యాగం చేయాలి అని నొక్కి వక్కాణించారు. ఈ సర్వాన్ని సృష్టిస్తున్నది, నడిపిస్తున్నది, లయం చేస్తున్నది దైవం. ఆ దైవమే నన్ను సృష్టించాడు. ఆ దైవం యొక్క కర్మయజ్ఞంలో నేనొక సమిధను మాత్రమే అనే భావంతో చేసే కర్మ ప్రతిఫలాపేక్ష ఉండదు సరికదా, కర్తృత్వము, కర్తృత్వాహంకారము కూడా ఉండవు. ఆ కర్మ ఫలితం మంచిగా జరిగినా చెడుగా జరిగినా దైవందే ఆ బాధ్యత. మనం మంచి భావనతో సత్కర్మ ఆచరించాలి, అంతే. ఫలాపేక్ష, కర్తృత్వాహంకారం లేనప్పుడు ఆ కర్మ చేసినా చేయనట్లే లెక్క. ఇదే కర్మత్యాగం అనడంలోని రహస్యం. అంతేగాని కర్మత్యాగం అంటూ పనిగండం లేదా బద్ధకం పెంపొందించుకుని ఇతరుల చేత అతి తెలివిగా పనులు చేయిస్తూ తాము తప్పుకుపోవడం కాదు. కామం, కోరిక లేనప్పుడు కర్మ అన్నది కేవలం కర్తవ్యమే గాని ఫలాన్ని కోరే కామ్యకర్మ కాదు. అందుకే సర్వకర్మలను నన్ను సృష్టించిన భగవంతుని కోసం చేస్తున్నాను అనే భావనతో చేస్తూ దైవాన్ని ధ్యానించడమే నారద భక్తి సూత్రం. ఇలా భక్తిలోని పద్ధతులు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ శ్రమ అంతా కూడా లేకుండా కేవలం సద్గురువునే దైవంగా భావించి ఆ గురు చరణాలను, గురు పదాలను, గురు వాక్కులను మూఢభక్తితో అనుసరించగలిగిన వారు ఆ సద్గురు కృపా కటాక్షంతో భవసాగరాన్ని అవలీలగా దాటగలరు. కావలసినదల్లా సద్గురువు పట్ల శంకలేని నిశ్చల భక్తి కలిగి ఉండడమే. బాబా గోధుమలు విసిరేవారు. ఎలా? ఒక గోనె పట్టను నేలపై పరిచి దానిపై బరువైన తిరగలి రాయిని వేసి పై రాయి పిడిని గట్టిగా ఊడి రాకుండా గుండ్రాయితో కొట్టి చేటలో పోసి పెట్టుకున్న ఉన్న గోధుమలను తిరగలిలో కొద్ది కొద్దిగా పోస్తూ ఒక కాలు ముడుచుకుని మరొక కాలు చాచుకుని చేతి కఫ్నీని పైకి మడుచుకుని గ్రామీణ స్త్రీల కంటే చాతుర్యంతో అద్భుతంగా పిండి విసిరేవారు బాబా. భిక్షాన్నంతో జీవించే బాబా ఎవరైనా గోధుమలు తెచ్చి ఇస్తే వాటిని బస్తాల్లో నిల్వ చేసే కర్మ ఎందుకు చేసేవారు? నిల్వ చేసేవారు కదా. వాటిని ఆపళంగా షిరిడీ పొలిమేరలలో కలరా, ప్లేగు వగైరా వ్యాధులు రాకుండా చల్లించవచ్చు కదా.
వాటిని అంత కష్టపడి తానే స్వయంగా స్వేదబిందువులు రాలిపోతుండగా తుడుచుకుంటూ మరీ విసిరేవారు. ఎందుకు ఆ కర్మ ఎందుకు? కబీర్ దోహాలలోని ఒక దోహాలోని అర్థం ఇలా ఉంటుంది. తిరుగలి అడుగురాయిలో మధ్య పిడి నుండి దూరంగా పోయిన గింజలన్నీ తిరుగలి అడుగురాయిలో మధ్య పిడి నుండి దూరంగా పోయిన గింజలన్నీ పిండిగా మారతాయి. పైరాయికి క్రింది రాయికి ఆధారం అడుగురాయి మధ్యన ఉన్న సన్నని పిడి మాత్రమే. ఇదే సద్గురువు. పిండిని అంటుపెట్టుకుని ఉన్న గింజలు నలగవు, చెక్కు చెదరవు, గురువు రక్షణలో ఉంటాయి. అలాగే సద్గురువును నమ్మి కొలిచే భక్తులకు ఎన్నటికీ నాశం లేదు. ఆ గురు సేవలో ఉచ్చ నీచాల ప్రసక్తి లేదు. శాస్త్ర పాండిత్యం, చతుర్వేదాలు కంఠస్థం చేయడం, షట్ శాస్త్రాల సారం తెలుసుకోవటం అవసరం లేదు. మొద్దు మోటు పని ఏది అయినా సరే సద్గురువు ఉచ్చిష్టం మొదలు మలమూత్రాల వరకు శుభ్రం చేయటం వరకు ఏ పని అయినా సరే చేయగలిగే శిష్యుడు ధన్యుడు. బాబా ఈ విషయంలో తేటతెల్లం చేస్తూ తన శరీర శ్రమతో తన శరీరాన్ని అరగదీస్తూ గోధుమ పిండి తయారు చేసి షిరిడీ గ్రామ ప్రజలకు కలరా, ప్లేగు వంటి వ్యాధులు రాకుండా ఆ పిండిని గ్రామ పొలిమేరల్లో చల్లించి వారందరినీ రక్షిస్తూ తన రక్షణ వలయమనే సుదర్శన చక్రాన్ని షిరిడీ చుట్టూరా పైన ప్రక్కల కవచంలా ఉంచారు. ఆ కర్మ బాబాను అంటదు. ఆ కర్మఫలం బాబా ఆశించలేదు. అలాగే బాబా స్వయంగా నేలను త్రవ్వి చదును చేసి పూల మొక్కలు నాటారు. ఏమి బాబాకు పూలు ఎందుకు? బాబా కోసం కాదు, తన స్వేద బిందువులు రాల్చి బాబా ఈ నేలలో పూలు పూయించారు. అంతమేర ఆ మహాత్ముని పాదరజము సోకి స్వేద బిందువులు రాలి ఆ పుడమి తల్లి క్షేత్రమైపోయింది. ఎదుటివారికి అందాన్ని ఆనందాన్ని పంచి ఇచ్చారా మహాత్ముడు. ఆ సాయినాథ్ మహారాజ్ కర్మ, శ్రమ, శరీరం అరగదీసిన ఒక్కొక్క స్వేద బిందువు సాయినాథుని మహాత్మ్యంతో నిండి వందలాది, వేలాది, లక్షలాది సంవత్సరాల తర్వాత కూడా వారి పవిత్రాత్మ ఈ నేలలో, నిప్పులో, ధునిలో, నీటిలో, గాలిలో, ఆకాశంలో విభూది రూపంలో నిలిచి ఉంచుతుంది. అది మహాత్ముల కర్మాచరణ సూత్రంలోని రహస్యం. ఇక బాబా గంగాళాలతో అన్నం వండారు. ఎందుకు? ఆయనకు భిక్షాన్నం చాలు, ఎండిన రొట్టె అయినా చాలు. కానీ అండాలతో అన్నం వండేవారు ఎలా? తానే స్వయంగా అంగడికి వెళ్ళి గీచి గీచి బేరమాడి పప్పు, ఉల్లిపాయలు, తెల్లబాయలు, బియ్యం, ఉప్పు, నూనె, తిరగమోత సామాన్లు అన్నీ తెచ్చేవారు. ఒక్క పైసా వృధాగా ఖర్చు చేసేవారు కారు.
అలా తెచ్చిన వస్తువులు చేటతో తానే బాగు చేసేవారు. పొయ్యి మీద అండాలు పెట్టి ఒక అండాలో అన్నం, మరొక అండాలో పప్పు పులుసు చేసేవారు. ఉడుకుతున్న అన్నాన్ని సాంబారును తన చేతిని అండాలోనికి పెట్టి గరిటెలా కలియబెట్టేవారు. ఆ చేయి కాలదు. అగ్నిపై ఆయనకున్న పట్టు అది. ఆ అన్నానికి ఆయన తనలోని పవిత్రతను శక్తిపాతం చేశారు. అలా ఆ ప్రసాదాన్ని షిరిడీ ప్రజలలో అర్హత ఉన్నవారికి, కోరి వచ్చిన వారికి, పేదలకు, అదృష్టవంతులకు పంచేవారు. తద్వారా తన శక్తిపాతం ఆ మెతుకులలో పొదిగి మరీ ప్రసాదించారు. ఇంత మహాత్మ్యాన్ని కళ్ళారా చూచి కూడా పిచ్చి ఫకీర్ అనుకుని తొలగిపోయిన వారి కర్మను బాబాయే కాదు, ఏ భగవంతుడు సరిదిద్దలేడు. రాధాకృష్ణ అయ్యి చెప్పటం ఆపింది. ఆమెలోని వాక్ ప్రవాహపు ఆవేశం ఆయాసంగా మారింది. కొంచెంసేపు ఊపిరి గట్టిగా పీల్చుకుంటూ మౌనంగా కూర్చుకుంది. నిజానికి ఆమె ఆ రోజుక్కడికి రావాలని రాలేదు. బూటి, ధూమల్, శ్యామ అందరూ ఆమె వద్దకు వెళ్ళి బూటీ మందిర నిర్మాణానికి ఆమె సూచించిన ప్రదేశానికి రమ్మని మరీ మరీ కోరారు. ముందామె అంగీకరించలేదు. బాబా నన్ను కొడతారు, తిడతారు అంది. బాబా లెంటికి తోటకు వెళ్తారే, ఆ సమయంలో వెళదామ్మాయి అన్నాడు బూటి. ఆమె ఆలోచిస్తూ సరేనంది. దాని ఫలితంగా బాబా లెండి తోటకు వెళ్ళినప్పుడు రాధాకృష్ణ ఆయి, బూటి, ధూమల్, శ్యామ, దాసగణు అందరూ వచ్చి రాధాకృష్ణ ఆయి చూపిన ఆ ప్రదేశం చూశారు. రోజు చూస్తున్నదే ఈరోజు క్రొత్తగా కనిపిస్తుంది అనిపిస్తోంది. బాబా స్వయంగా మిట్టపల్లాలు పారతో పలుగుతో సరిచేసిన దివ్య ప్రదేశం. బాబా పాదధూళితో పునీతమైన పుడమి తల్లి ఇదే అంది రాధాకృష్ణ ఆయి భక్తి పారవస్యంతో ఆ నేలంతా పరుగులు తీస్తూ చిన్నపిల్లల్లా కేరింతలు కొడుతూ. చాలామంది చూపరులు కామె ఈ ప్రవర్తన వెకిలి ప్రవర్తనలా తోస్తుంది. తోచింది కూడాను. పిచ్చి మొక్కల మధ్య ఆమె చీర కుచ్చిళ్లు చిక్కుకుంటున్నాయి. ఆమెకది తెలియడం లేదు. ఇక్కడే బూటీజీ, ఇక్కడే మీ మందిర నిర్మాణం జరగాలి. చూడండి, మసీదు కలిపేలా పెంచుకోవచ్చు కట్టడాన్ని ముందు ముందు అందామె. ముఖం మీది ముసుగు తొలగిపోయిన విషయమూ ఆమెకు తెలియదు. ఎప్పుడొచ్చారో బాబా లెండి తోట నుండి వచ్చి నిల్చుని ఉన్నారు. జరిగేదంతా చూశారు. ఆమెకు ఒళ్ళు తెలిసింది. ఎదురుగా సాయిబాబా సాక్షాత్కరించారు. ఇదే శుభశకునం. ఆమె చటుక్కున బాబా పాదాలపై పడింది. సాయినాథ, సాయినాథ మనసు ప్రతిధ్వనించింది. ఖాపర్డే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఈ నాలుగేళ్లలో ఆమెనిలా ముసుగు లేకుండా చూడటం ఇదే ప్రథమం. ఎంతటి సౌందర్యరాశి! బూటి నిర్ఘాంతపోయాడు. దేవతా కన్యలను మించిన సౌందర్యమా ఈమెది? సైతాన్, ఇక్కడికొచ్చావా? పోతావా పోవా? బాబా ఉగ్రులై అరిచారు రాధాకృష్ణ ఆయన చూస్తూ. రాధాకృష్ణాయి ముసుగు వేసుకుని పరిగెత్తిపోయింది. అడ్డదారిన పడి తన గది చేరుకున్నది. పరిగెత్తుకుపోయింది గాని ఆమె భయపడలేదు. బూటీజీ, నేను చెప్పినది చేయండి, లేకపోతే సదవకాశం జారవిడుచుకుంటారు అని అరిచి మరీ వెళ్ళింది. ఇక బాబా బూటీకి ఆ మందిరానికి అనుమతి ఇవ్వరని అందరూ భావించారు. కానీ ఇక్కడే జరిగిందొక ఆశ్చర్యకరమైన విషయం. భయపడుతూ భయపడుతూ బూటీ బాబాను సమీపించాడు. బూటీ బాబాతో విన్నవించుకున్నాడు. ఆ సరికి బాబా ఉగ్రం తగ్గింది. బాబా, ఇక్కడ కృష్ణ మందిరం నిర్మిద్దామని ఉన్నది. క్రింద పెద్ద హాలు, ప్రక్కన గదులు వేయిస్తాను, పైన గదులు వేయిస్తాను, అంతా సమంగా చెక్కిన రాతి కట్టడం కట్టిస్తాను. అది బూటీవాడాగాను ఉంటుంది, శ్రీకృష్ణ మందిరంగానూ ఉంటుంది. మీరు అనుమతిస్తారని కొండంత ఆశతో డబ్బు సిద్ధం చేసుకుని వచ్చాను. అందరం ఈ ప్రదేశం చూద్దామని రాధాకృష్ణ ఆయిని మేమే బ్రతిమాలి పిలుచుకుని వచ్చాము. ఆమె తప్పేమీ లేదు బాబా అన్నాడు బూటీ బాబా పాదాలు స్పృశిస్తూ. ఇక బాబా తిట్ల వర్షం మొదలవుతుందని ఆనందంగా ఎదురుచూస్తున్న వారికి నిరాశ ఎదురైంది. బూటీని రాధాకృష్ణ ఆయిని కూడా బాబా తిట్టిపోస్తారని, మందిర నిర్మాణం జరగదుగాక జరగదని మనసులో ఆనందిస్తున్నారు మరికొందరు. కానీ కానీ బాబా ప్రశాంతంగా నవ్వారు. చేయెత్తి ఆశీర్వదించారు. అలాగే కట్టించు బూటీ, ఆ మందిరం అజరామరంగా చిరకీర్తి సాధించుకుంటుంది అన్నట్లు కృష్ణ విగ్రహం కోసం ఒక ఎత్తైన వేదిక కూడా నిర్మించు బూటీ, ఆ మందిరంలో నాకిష్టమైనప్పుడు నేను వచ్చి ఉంటాను అన్నారు ఉల్లాసంగా. మీరొచ్చి నా మందిరంలో ఉంటారా బాబా అన్నాడు బూటీ ఆశ్చర్యంగా ఆనందంగా. తప్పక ఉంటాను బూటీ, అక్కడే ఉండిపోతాను. నీ మందిరం త్వరగా పూర్తి కానీ ఇక వచ్చే భక్తులందరికీ అక్కడే దర్శనం ఇస్తాను, ఆరతులు స్వీకరిస్తాను, లక్షలాది భక్తుల సేవలు స్వీకరిస్తాను. బూటీ రాతివాడ, బూటీ మందిరం, సాయి మందిరం అని పిలిచేలా చేస్తాను సరా అన్నారు సాయి మరింత ఉల్లాసంగా. ధూమల్కు బూటీకి రాధాకృష్ణ ఆయి తన కల అంటూ చెప్పిన మాటలే సాయిబాబా నోటి వెంట రావడం ఆశ్చర్యం కలిగించింది. బూటీవాడాకు శంకుస్థాపన జరిగింది ఆ రోజే. అయితే సాయిబాబాపై కూడా రాధాకృష్ణాయి తిరుగులేని అధికారం సాధించిందని, బాబా కూడా ఆమె పట్ల అపరిమితమైన జాలి కరుణ ఉన్నాయని, ముందు తిట్టినా తర్వాత ఆమె మాటకు విలువ ఇస్తాడని సాయి భక్తులలో ఎక్కువ మంది విమర్శించసాగారు. అంతేకాదు, బూటీలాంటి కోటీశ్వరుడు కూడా ఆమె మాటలకు అతి విలువ ఇచ్చి ఆమె చెప్పినట్లు చేస్తున్నాడని అందరూ బాహాటంగా నిందించసాగారు. మరి ఈరోజు తెలుసుకున్నాం కదండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.